జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓడిపోయారు పులివెందుల్లో. జడ్పీటీసీ ఉప ఎన్నికల్ని గెలిపించుకోవడంలో, తమ అభ్యర్థిని గెలిపించుకోవడంలో ఓడిపోయారు. పైగా ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. కానీ ఓడిపోయినా ఆయన గెలిచారు అనేది ఎందుకు అంటే కనీసం అక్కడ 683 ఓట్లే వైసీపీకి వస్తాయి అనేది ఎవరైనా నమ్ముతారా? వైసీపీకి పోనీ ఒక 2000 ఓట్లు వచ్చినాయి, 3000 ఓట్లు వచ్చినాయి, ఓడిపోయారు. వీళ్ళకి 3000 ఓట్లు వస్తే వాళ్ళకి 3500 వచ్చింది, 4000 వచ్చినాయి అంటే ఓకే, ఒక టఫ్ పోటీ జరిగింది, మంచి విజయం సాధించారు అనుకుంటారు. కానీ ఇక్కడ డిపాజిట్లు సైతం కోల్పోవడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లో అంటే ఖచ్చితంగా అది ఎంత అనైతికంగా జరిగాయి అనేది అర్థమైపోతుంది అందరికీ. రిగ్గింగ్ జరిగిందా లేదనేది అర్థమైపోతుంది. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారా అంటే ఆ లెక్కల ప్రకారం చూస్తే ఓడిపోయారు. కానీ ఓడిపోయిన Jagan పులివెందుల్లో మాత్రం ఎప్పుడూ గెలిచే ఉంటారు అనేది వైసీపీ నాయకులు చెప్తున్నమాట. ఎందుకు అంటే పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీకి ఉన్న అభిమానం కానీ మొదటి నుంచి పులివెందుల మొత్తం, అందుకే ఆయన ఒక సవాలు విసిరారు, ఒకవేళ కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహించే దమ్ముందా అని. ఆ సవాలు స్వీకరించే పరిస్థితికి ఎవరు రాలేదు. కనీసం మేము ఎన్నిక అంటే వాస్తవానికి ఒకసారి ఎన్నికలు జరిగిపోయిన తర్వాత అవి అయితే రద్దు అవ్వవు, లేదు రద్దు చేయాలి అని అనుకుంటే ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంటే రద్దు అవుతాయి, మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తారు. కానీ దానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పెట్టినంత ఎఫర్ట్ మళ్ళీ పెట్టాలంటే కష్టం. లోకల్ పోలీసుల్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆ వాళ్ళని ఉపయోగించి అవినాష్ రెడ్డి పక్కనే ఒక డిఐజీ కూర్చొని ఎన్నికలు ఆయన ఎటు కదలనివ్వకుండా చాలా పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించారు అంటే రిగ్గింగ్ ఏ స్థాయిలో జరిగిందో, రిగ్గింగ్కి కూడా అధికారులు ఏ స్థాయిలో సహకరించారో అనేది. కాకపోతే ఇవన్నీ చూస్తే అఫీషియల్గా అయితే ఓడిపోయారు Jagan, కానీ అనఫీషియల్గా మాత్రం ప్రజల దృష్టిలో మాత్రం, పులివెందుల దృష్టిలో మాత్రం Jagan దే గెలుపు అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.